Hallelujah. Welcome to Mahi Jesus videos. ఈరోజు మనం ఆశ్చర్యకరుడా నా ఆలోచన కర్తవు అనే సాంగ్తో దేవుని నామాన్ని మహిమపరచుకుందాం ఫ్రెండ్స్. హల్లెలూయా. ఆశ్చర్యకరుడా నా ఆలోచన కర్తవు, ఆశ్చర్యకరుడా నా ఆలోచన కర్తవు, నిత్యుడగు తండ్రివి నా శాలేము రాజువు, నిత్యుడగు తండ్రివి నా శాలేము రాజువు, ఆశ్చర్యకరుడా నా ఆలోచన కర్తవు. సింహపు పిల్లలైనా కొదువ కలిగి ఆకలి గొనినా, సింహపు పిల్లలైనా కొదువ కలిగి ఆకలి గొనినా, నీ పిల్లలు ఆకలితో అలమటింతురా, నీవున్నంత వరకు నీ పిల్లలు ఆకలితో అలమటింతురా, నీవున్నంత వరకు ఆశ్చర్యకరుడా నా ఆలోచన కర్తవు. వీతని పక్షులను నిత్యము పోషించుచున్నావు, వీతని పక్షులను నిత్యము పోషించుచున్నావు, నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా, నీవున్నంత వరకు నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా, నీవున్నంత వరకు ఆశ్చర్యకరుడా నా ఆలోచన కర్తవు.
చీకటి తొలగి నీతి సూర్యుడు నాలో ఉదయించి, చీకటి తొలగి నీతి సూర్యుడు నాలో ఉదయించి, నీ సాక్షిగా వెలుగుమయమై తేజరిల్లెదను నీవున్నంత వరకు. నీ సాక్షిగా వెలుగుమయమై తేజరిల్లెదను నీవున్నంత వరకు. ఆశ్చర్యకరుడా నా ఆలోచన కర్తవు, ఆశ్చర్యకరుడా నా ఆలోచన కర్తవు, నిత్యుడగు తండ్రివి నా శాలేము రాజువు.